Welcome to Mee TV News. నేను మీ చైతన్య జ్యోతి.
Motivate, educate, entertain.
Kadthal మండలంలోని అన్మాస్పల్లి గ్రామ సమీపంలో శ్రీ రామేశ్వర వీరాంజనేయ క్షేత్ర ప్రారంభోత్సవ వేడుకలకు ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. గుడి యొక్క విశిష్టతను గురించి మరిన్ని వివరాలు ఆలయ కమిటీ పెద్దలు లక్ష్మారెడ్డి గారి మాటల్లో తెలుసుకుందాం.
కడ్తాల సమీపంలో ఉన్న హనుమదాస్పల్లి గ్రామంలో శ్రీ రామేశ్వర వీరాంజనేయ క్షేత్రం అనే హనుమదాస్పల్లిలో పురాతనమైన దేవాలయాలు ఆంజనేయ స్వామి గుట్ట మీద ఎప్పటి నుంచో ఒక 400-500 సంవత్సరాల నుంచి అవి జీర్ణోద్ధారణ అన్నాయి. వాటిని పునర్నిర్మించే ఆలోచన వచ్చింది. అందరం కలిసి ఈ పునర్నిర్మాణానికి తోడ్పడి గత 2 సంవత్సరాల నుంచి ఈ రామాలయము, శివాలయము ఈ రెండింటితో పాటు అక్షరాభ్యాసం కొరకు సరస్వతి మాతని ఇక్కడ స్థాపితం చేయాలనుకుంటున్నాం. ఈ దక్షిణ తెలంగాణలో అక్షరాభ్యాసం చేసుకోవడానికి ఎంతమంది వచ్చినా ఇక్కడ చేసుకునే అవకాశం ఇక్కడ ఉంది. అందరు ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ సరస్వతి మాతను నెలకొల్పుతున్నాం. సరస్వతి మాతతో పాటు శ్రీచక్రం కూడా ఇక్కడ స్థాపితం చేయాలనుకుంటున్నాం. ఇది పవిత్రమైన శ్రీచక్రము నిత్య పూజలతో ఇక్కడ ఈ పవిత్రమైన స్థలంలో దీనిని స్థాపితం జరుగుతుంది. దాని బలం ఎక్కువ ఉంటుంది. దాన్ని నిత్య పూజలు చేసి మహిళలు అందరు వచ్చి ఇక్కడ ఈ శ్రీచక్రంలో పాల్గొని తరించాలని కోరుకుంటున్నాము. ఇది ఈ కార్యక్రమము మార్చి 18, 19, 20 తారీఖు, 20 నాడు ప్రతిష్ట జరుగుతుంది 10:10. సో ఎందరో మంది మహానుభావులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ 3 రోజులు మీరందరూ ఇచ్చేసి 18, 19, 3 రోజులు అందరూ ఉండి భోజనాలు స్వీకరించి పోగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ముఖ్య అతిథులు ఎవరెవరు? స్వామీజీ ఎవరైనా వస్తున్నారా?
ముఖ్య అతిథులు మాధవానంద సరస్వతి అని చెప్పి బాగా నిష్ఠతో ఉన్న పెద్ద స్వామి ఆయన. ఈ సరస్వతికి బాగా ప్రతిష్టంగా సరస్వతి పుత్రుడైన ఆయనను ఈ ప్రతిష్ఠించడానికి పిలవడం జరిగింది. వారితో పాటు ఎంతోమంది మహాపండితులు వస్తున్నారు. మాడుగుల నాగమణి శర్మ దీనికి యంత్రం తయారు చేస్తున్నాడు. ఇది సరస్వతి మాత యంత్రం. ఆయన సరస్వతి పుత్రుడు, ఆయన అవధాని. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని అతిథిగా వస్తున్నారు. వారితో పాటు ఎండోమెంటు, దేవాదాయ శాఖ, పర్యావరణ శాఖ కొండా సురేఖ గారు, తర్వాత ఇక్కడ ప్రాంతీయంలో మాజీ ఇరిగేషన్ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, ప్రస్తుత బోధన్ ఎమ్మెల్యే, వారితో పాటు లోకల్ స్థానిక నాయకులు ఎమ్మెల్యే కసినారెడ్డి నారాయణ రెడ్డి గారు, మిగతా తదితర లోకల్ నాయకులందరూ పాల్గొంటున్నారు. అందరినీ విచ్చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. Lakshma Reddy, Anmaspalli.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV News, మీకోసం మీతోనే మీ Mee TV News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలని మనస్ఫూర్తిగా I wish all the best.
Okay, thanks.